అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా అనంతపురం జిల్లాలోని కంబదూరు మండల కేంద్రంలో ఎక్సైజ్ సిఐ తకీ బాషా, స్థానిక ఎస్ఐ ఆంజనేయులు విద్యార్థులతో కలిసి ప్రత్యేక అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రజలు మత్తు పదార్థాలను వినియోగించడం వల్ల సామాజిక, శారీరక అనారోగ్యాలు తలెత్తుతాయని వారు తెలియజేశారు. కావున దేశ భవిష్యత్తును కుంగదీసే మత్తు పదార్థాలను అరికట్టేందుకు ప్రతి ఒక్కరూ కూడా నడుం బిగించాలని వారు కోరారు. ప్రధానంగా విద్యార్థులు, యువత మాదక ద్రవ్యాలకు అలవాటు కాకుండా ఉన్నత లక్ష్యాలపై దృష్టి పెట్టాలని అధికారులు విద్యార్థులకు సూచించారు.